Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So first question మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగ పరిషత్ చిహ్నం ఏది? ఫస్ట్ వన్ పులి, సెకండ్ వన్ సింహం, థర్డ్ వన్ ఏనుగు, ఫోర్త్ వన్ జింక. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఏనుగు. రాజ్యాంగ పరిషత్ చిహ్నం ఏది అంటే ఏనుగు అండి. ఏనుగు అనేది రాజ్యాంగ పరిషత్ యొక్క చిహ్నం. సెకండ్ క్వశ్చన్, రాజ్యాంగ పరిషత్ ఆవశ్యకతను గురించి మొదట చెప్పిన వ్యక్తి ఎవరు? First one Rajendra Prasad, second one M N Roy, third one Sachidananda, fourth one Ambedkar. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, M N Roy. రాజ్యాంగ పరిషత్ ఆవశ్యకతను గురించి మొట్టమొదట చెప్పినటువంటి వ్యక్తి ఎంఎన్ రాయ్. ఓకేనా? So next question, drafting committee ఏర్పాటు చేసిన తేదీ ఏది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిది, సెకండ్ వన్ పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదకొండు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై రెండు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఇరవై తొమ్మిది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఇరవై తొమ్మిది. డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేయబడిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఇరవై తొమ్మిది అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులు రాజ్యాంగాలపై కమిటీ అధ్యక్షుడు ఎవరు? First one Sardar Vallabhbhai Patel, second one Nehru, third one Rajendra Prasad, fourth one J B Kripalani. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Sardar Vallabhbhai Patel. ప్రాథమిక హక్కులు రాజ్యాంగాలపై కమిటీ అధ్యక్షుడు ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అండి. So next question, Fazal Ata commission ఏర్పాటు ఎప్పుడు చేశారు? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి, సెకండ్ వన్ పంతొమ్మిది వందల యాభై రెండు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల యాభై మూడు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల యాభై నాలుగు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. క్వశ్చన్ ఒకసారి చూసుకోండి. Third one is the right answer, Fazal Ata commission అనేది పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బాల కార్మిక వ్యవస్థ నిషేధాన్ని తెలియచేయు ప్రకరణ ఏది? ఫస్ట్ వన్ ఇరవై ఒకటి, సెకండ్ వన్ ఇరవై నాలుగు, థర్డ్ వన్ పదిహేడు, ఫోర్త్ వన్ పద్నాలుగు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer ఇరవై నాలుగు. బాల కార్మిక వ్యవస్థ నిషేధాన్ని తెలియజేయ ప్రకరణ ఏది అంటే ఇరవై నాలుగవ ప్రకరణ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విధులు ఏ దేశం నుండి స్వీకరించారు? First one America, second one Ireland, third one Germany, fourth one Russia. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer Russia. ప్రాథమిక విధులు రష్యా నుండి అయితే స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మొట్టమొదటిగా రాష్ట్రపతి పాలనను విధించబడిన రాష్ట్రం ఏది? First one Punjab, second one Manipur, third one Uttar Pradesh, fourth one Andhra Pradesh. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లో ఇలానే ఎన్నో గ్రాండ్ టెస్ట్లు, మోడల్ టెస్ట్లు, fifteen hundred bits videos, thousand bits videos అంటే ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి సంబంధించి కూడా ఉన్నాయి. అండ్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ క్లాసెస్, ఆ ఒక్క సబ్జెక్ట్ ఎగ్జామ్ ముందు మొత్తం చదువుకుంటే ఆ ఒక్క వీడియో చూసుకుంటే సరిపోతుంది అనే విధంగా కూడా ఉన్నాయి. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer Punjab. మొట్టమొదటిగా రాష్ట్రపతి పాలనను విధించబడిన రాష్ట్రం పంజాబ్ రాష్ట్రం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపరాష్ట్ర పదవికి కావాల్సిన వయస్సు ఏది? ఉపరాష్ట్రపతి పదవికి కావాల్సినటువంటి వయస్సు ఫస్ట్ వన్ ఇరవై ఐదు సంవత్సరాలు, సెకండ్ వన్ ముప్పై సంవత్సరాలు, థర్డ్ వన్ ముప్పై ఐదు సంవత్సరాలు, ఫోర్త్ వన్ నలభై సంవత్సరాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer ముప్పై ఐదు. ఉపరాష్ట్రపతి పదవికి కావాల్సినటువంటి వయస్సు ముప్పై ఐదు సంవత్సరాలండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రకరణం ద్వారా ప్రధానమంత్రిని రాష్ట్రపతి నియమిస్తాడు? ఫస్ట్ వన్ డెబ్బై ఐదో ప్రకరణం రెండు, సెకండ్ వన్ డెబ్బై ఐదు ఒకటి, థర్డ్ వన్ డెబ్బై ఐదు మూడు, ఫోర్త్ వన్ డెబ్బై ఐదు నాలుగు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. కొన్ని ప్రతి ఏ వీడియోలో అయినా సరే మిస్టేక్ ఉంటే చెప్పండి, దాన్ని సరిచేసి నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. Second one is the right answer డెబ్బై ఐదులో ఒకటి. డెబ్బై ఐదులో ఒకటో ప్రకరణం ద్వారా ప్రధానమంత్రిని రాష్ట్రపతిగా నియమిస్తారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కలెక్టర్ అనే పదవిని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఫస్ట్ వన్ పద్దెనిమిది వందల డెబ్బై రెండు, సెకండ్ వన్ పదిహేడు వందల డెబ్బై రెండు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఫోర్త్ వన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మా. కలెక్టర్ అనే పదవిని పదిహేడు వందల డెబ్బై రెండులో ప్రవేశపెట్టారు. ఓకేనా? కలెక్టర్ అనే పదవిని పదిహేడు వందల డెబ్బై రెండులో ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంటు సమావేశాలకు హాజరు కాకుండానే రాజీనామా చేసిన ప్రధాని ఎవరు? First one Gulzarilal Nanda, second one V P Singh, third one Charan Singh, fourth one Deve Gowda. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, Charan Singh. Parliament సమావేశాలకు హాజరు కాకుండానే రాజీనామా చేసినటువంటి ప్రధాని చరణ్ సింగ్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో వందవ సవరణ చేసిన సంవత్సరం ఏది? ఫస్ట్ వన్ రెండు వేల మూడు, సెకండ్ వన్ రెండు వేల ఆరు, థర్డ్ వన్ రెండు వేల పది, ఫోర్త్ వన్ రెండు వేల పన్నెండు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, రెండు వేల పది. రాజ్యాంగంలో వందవ సవరణ చేసిన సంవత్సరం రెండు వేల పది అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ విభాగం పబ్లిక్ సర్వీస్ కమిషన్లను ప్రస్తావించింది? ఫస్ట్ వన్ పద్నాలుగు, సెకండ్ వన్ పదిహేను, థర్డ్ వన్ పదహారు, ఫోర్త్ వన్ పదిహేడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మీరు చాలా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. First one is the right answer అండి, పద్నాలుగు. భారత రాజ్యాంగంలోని పద్నాలుగవ విభాగం అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్లను ప్రస్తావించింది. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏ సవరణ చట్టం ద్వారా ఓటింగ్ వయస్సు ఇరవై ఒకటి సంవత్సరాలను పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు? ఫస్ట్ వన్ యాభై తొమ్మిది, సెకండ్ వన్ యాభై ఎనిమిది, థర్డ్ వన్ అరవై, ఫోర్త్ వన్ అరవై ఒకటి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఉంది. ఆ టెలిగ్రామ్ ఛానల్లో అన్ని రకాల books, academy books, material P D Fs అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో దాని లింక్స్ ఇస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అమ్మా, అరవై ఒకటి. పద్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అరవై ఒకటవ సవరణ చట్టం ద్వారా ఓటింగ్ వయస్సు ఇరవై ఒకటి సంవత్సరాలను పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక రాష్ట్రం యొక్క నామమాత్రపు కార్యనిర్వాహక అధినేత? ఫస్ట్ వన్ రాష్ట్రపతి, సెకండ్ వన్ ముఖ్యమంత్రి, third one governor, fourth one speaker. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, governor. ఒక రాష్ట్రం యొక్క నామమాత్రపు కార్యనిర్వాహ అధినేత గవర్నర్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పౌరసత్వానికి సంబంధించిన ప్రస్తావన రాజ్యాంగంలోని ఏ ప్రకరణలో ఉంది? ఫస్ట్ వన్ ఆరు నుంచి పన్నెండు, రెండు ఐదు నుంచి పదకొండు, మూడు ఏడు నుంచి పద్నాలుగు, నాలుగు ఎనిమిది నుంచి పదహారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. పౌరసత్వానికి సంబంధించిన ప్రస్తావన రాజ్యాంగంలోని ఐదు నుంచి పదకొండవ ప్రకరణలో ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది గుర్తించండి. ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగాయి. సెకండ్ వన్ మొట్టమొదటి సమావేశానికి హాజరైన సభ్యుల సంఖ్య రెండు వందల ఆరు. థర్డ్ వన్ రాజ్యాంగ రచనకు అయిన ఖర్చు యాభై నాలుగు లక్షలు. ఫోర్త్ వన్ సంప్రదించిన రాజ్యాంగాలు అరవై. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఇక్కడ సరైనది సంప్రదించినటువంటి రాజ్యాంగాలు ఎన్ని అంటే అరవై అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వివిధ అంశాల అధ్యక్షులకి సంబంధించి సరైనది. ఫస్ట్ వన్ రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక అధ్యక్షుడు సచ్చిదానంద. సెకండ్ వన్ ఉపాధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్. థర్డ్ వన్ ప్రాథమిక హక్కులపై ఉపకమిటీ అధ్యక్షులు సర్దార్ వల్లభాయ్ పటేల్. ఫోర్త్ వన్ రాజ్యాంగ పరిషత్కు ముఖ్య సలహాదారుడు రాజేంద్ర ప్రసాద్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక అధ్యక్షుడు సచ్చిదానంద. ఓకేనా? రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక అధ్యక్షుడు సచ్చిదానంద. ఇది నేను చెప్పేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు చదివే ఈ వీడియో చూసేటప్పటికి ఒకవేళ మారిపోతే ఇది ఒకసారి మీరు కరెంట్ అఫైర్స్ కింద కొత్తగా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి వెతుక్కోండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో ముఖ్య లక్షణాలకు సంబంధించి సరైనది. ఫస్ట్ వన్ ప్రకరణలు మూడు వందల తొంభై ఐదు, భాగాలు ఇరవై ఒకటి, షెడ్యూల్ ఏడు. సెకండ్ వన్ ప్రస్తుతం ఉన్న ప్రకరణలు నాలుగు వందల డెబ్బై, భాగాలు ఇరవై మూడు, షెడ్యూల్ పది. థర్డ్ వన్ తొలగించిన భాగం ఏడవ భాగం. ఫోర్త్ వన్ కొత్తగా చేర్చిన భాగాలు నాలుగు, తొమ్మిది, పన్నెండు. ఓకేనా? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే చేస్తున్నా. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. తొలగించిన భాగం ఏడవ భాగం అండి. రాజ్యాంగంలో ముఖ్య లక్షణానికి సంబంధించి సరైనది తొలగించినటువంటి భాగం ఏడవ భాగం. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. మన ఛానల్లోని ఇ- ఇలాంటి మరెన్నో వీడియోస్ ఫాలో అవ్వడం కోసం ఛానల్లోని వీడియోస్ ఫాలో అవుతూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.